ఫిబ్రవరి 9 మనకు అతిపెద్ద అమావాస్య. ఇది 100 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. అలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి, మీకు చక్కటి యోగం కలగటానికి, అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మీకు కావలసినంత సంపద ఇవ్వటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు మనం రూపాయి బిళ్ళతో ఏ పరిహారం అమావాస్య తిథి రోజున ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మనకు ఫిబ్రవరి 9 అంటే మనకు ఫిబ్రవరి 9 శుక్రవారం అమావాస్య ఎంత శక్తివంతమైనది అంటే కనుక ఇది 100 సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఇది సామాన్యమైనది కాదు అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మనం చూడగలుగుతాము. అలానే కాకుండా ధనంతో పరిహారం చేస్తాం కాబట్టి డబ్బు విపరీతంగా ఆకర్షించుకోవచ్చు. డబ్బు అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి తప్పనిసరిగా ఇది ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే ఒక్క రూపాయి బిళ్ళ పరిహారం జీవితాన్నే మార్చేస్తుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య నుంచి కూడా బయటపడగలుగుతామని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. మనం ఏంటంటేనండి, ధనం రూపాయి బిళ్ళతోనే ఏంటంటే పరిహారం చేయటం వల్ల అవి వందలు, వేలు, అలాగే లక్షలుగా మారుతాయి. లక్షలో ఒక్క రూపాయి తగ్గినా మనకు రూపాయి తగ్గినట్టే కదా. కాబట్టి ఏంటంటే రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి, ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఒకటి లక్ష్మీదేవికి సంబంధించింది, అంటే ధనాన్ని రప్పించుకునే పరిహారం. రెండవది రుణబాధను తీర్చుకునే పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. మనకేంటంటేనండి, సిద్ధశాస్త్రంలో రూపాయి బిళ్ళ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందన్నమాట. రూపాయి బిళ్ళతో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన తిథి అన్నమాట. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున కనుక మీరు ఇలా ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. అందులో ఈ పరిహారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ధనం అంటే లక్ష్మీదేవి, అంటే డబ్బంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే డబ్బు కదా. అలా మనం పరిగణిస్తాం కాబట్టి పరిహారం ఆచరించుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఈ రూపాయి బిళ్ళని మీరు తీసుకోండి. చక్కగా ఒక్కటే రూపాయి బిళ్ళని తీసుకోండి. పాతదైతే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర పాత రూపాయి బిళ్ళ లేకపోతే కొత్తదైనా పర్వాలేదు, తీసుకోండి. తీసేసుకొని పరిహారం అనేది చెయ్యండి. ఇలా రూపాయి బిళ్ళ తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రూపాయి బిళ్ళని కేవలం మనం ఏంటంటే పాలతో శుభ్రం చేయాలి. పాలతో శుభ్రం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే అమావాస్య ఈ రోజున రూపాయి బిళ్ళని పాలతో శుభ్రం చేసేసి మనం లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా ఇంట్లో.
దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకుని ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఈ రూపాయి బిళ్ళని పూజలో పెట్టి పూజించుకుని ధనం దాచే చోట దాచుకోవాలి. ఎందుకంటే ఇలాంటి తిథివార నక్షత్రాలు చాలా అరుదుగా వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం వాటిని ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే అద్భుతమైన అమావాస్య కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయటం వల్ల ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, సకల సంపదలు చేకూరుతాయి. ఆ తర్వాత ఖచ్చితంగా ఏంటంటేనండి, మనం పాలల్లో రూపాయి బిళ్ళని కడుగుతాం కాబట్టి అది పరమ పవిత్రంగా మారుతుంది. పాలతో రూపాయి బిళ్ళని శుభ్రం చేస్తే ఆ రూపాయి బిళ్ళకు చాలా శక్తి కలుగుతుందని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. ముఖ్యంగా పచ్చి పాలనైనా సరే మీరు వాడుకొని ఈ రూపాయి బిళ్ళని శుభ్రం చేసుకుని పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీరు చూడగలుగుతారనమాట. పాలల్లో రూపాయి బిళ్ళని కడిగిన తర్వాత ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే ఆ యొక్క అమావాస్య శక్తి అతేంద్రియ శక్తులతో కలిసి వచ్చింది కదా, అలా అతేంద్రియ శక్తులను ఏంటంటే కనుక అది లాగేసుకుంటుందన్నమాట. అలా లాగేసుకున్నప్పుడు ఏంటంటే రూపాయి బిళ్ళ కొంచెం పవర్ఫుల్గా మారుతుంది. అలా మారిన రూపాయి బిళ్ళతో మనం పరిహారం చేసి ఒక రాత్రి మొత్తం కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని అలాగే మనం వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని మరుసటి రోజు తీసుకుని ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు విపరీతంగా వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని మీరు మర్చిపోకుండా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తీర్చుకోండి. అలాగే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున కనుక మీరు ఈ పరిహారం చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీరు చూస్తారనమాట. కాబట్టి ఇలా ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ముందుది ఏంటంటే కనుక ధనాన్ని అంటే రప్పించుకోవటానికి, అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుని ధనం విపరీతంగా రావటానికి ఇది ఉపయోగపడుతుంది కదా. ఇదేంటంటే రూపాయి బిళ్ళని అమ్మవారి పటం ముందు పెట్టి మనం పూజించుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని మనం దాచుకోవాలి. ఎక్కడైనా దాచండి, ధనం దాచే చోట దాచుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఈ రూపాయి బిళ్ళని మనం ఏం చేయాలంటే కనుక అదే రోజు ముందు ఉదయం ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మనం పూజించుకుంటాము. అలా పూజించుకున్న రూపాయి బిళ్ళని మన దగ్గర మనం పెట్టుకుంటాము. అలా పెట్టుకోవడం వల్ల ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులతో పాటు ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు, ఆ అమ్మవారి యొక్క నీడ మనపై ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సిద్ధశాస్త్రంలో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఖచ్చితంగా చేయండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసి లక్షల్లో ఫలితాలను పొందారు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఒక్క రూపాయితో పరిహారం చేస్తే అనేక రకాల ఇబ్బందులు, సమస్యల నుంచి మనం బయటపడటానికి అన్ని విధాలుగా కూడా మనకు కలిసి వచ్చి చక్కటి యోగం ప్రాప్తించడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే ఏంటంటే ఇది సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడ్డది, పురాణ గ్రంథంలో కూడా చెప్పబడ్డది. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి మీరు తప్పకుండా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి, ఒక రూపాయిని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, పాతదానితో చేస్తే కొంచెం ఫలితం ఎక్కువగా ఉంటుంది. కొత్త రూపాయి బిళ్ళతో చేస్తే కూడా ఫలితం వస్తుంది, కానీ పాతది పాతదే, కొత్తది కొత్తదే. కాబట్టి మీకు ఏది దొరికినా సరే అది తీసేసుకుని మీరు పరిహారం అనేది ఆచరించండి. ఇలా రూపాయి బిళ్ళని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏంటంటే రాత్రి సమయాలలో చేయాలి. ఈ రూపాయి బిళ్ళ ఏం చేస్తుందంటే కనుక తెల్లారేసరికి ఎంతో అంత మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ధనానికి సంబంధించిన సమస్యను తీర్చేస్తుంది. ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చి మీ రుణబాధ, రుణం వల్ల చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఏం చేస్తే మా రుణ బాధలు తీరిపోతాయి, మాకు ఇబ్బందుల నుంచి మేము బయటపడగలుగుతాము, ఇబ్బందులు లేకుండా మేము చక్కగా ఉండగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బుతో మేము పరిహారం చేస్తున్నాం కదా, ధనం వస్తుందా, ధన వారాలు తెచ్చుకుంటాయా, డబ్బుకు లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతామా అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. అలాంటి డౌట్లు పెట్టుకోకుండా మీరు ఏం చేయండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, రూపాయి బిల్లని మీరు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని చక్కగా ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి చక్కగా. ఎందుకంటేనండి 100 సంవత్సరాలకు వస్తున్న అమావాస్య కాబట్టి చాలా పవర్ఫుల్ అమావాస్య కావున ఏంటంటే కనుక ఇలా రూపాయి బిల్లని చేతిలో తీసుకుని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుక దిండు కింద పెట్టి పడుకోండి. అలా పడుకున్న ఆ రూపాయి బిల్లని తెల్లారిన తర్వాత అంటే శుక్రవారం అమావాస్య రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి స్వయంగా అండి మన కష్టాన్ని తీర్చి మనకు ఉండే బాధను తీర్చేస్తుందన్నమాట. మీకు ఉండే దరిద్ర బాధలు కానీ, మీకు ఉండే ధన సమస్యలు కానీ, మీకు ఉండే ఇబ్బందులు కానీ ఏవైనా పర్వాలేదు చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ రూపాయి బిల్లని ఏంటంటే కనుక మీరు పడుకున్న దిండు కింద పెట్టుకోండి. దిండు కింద పెట్టి పడుకోండి. అలా పడుకున్న తర్వాత ఆ రూపాయి బిల్లని తీసుకుని చక్కగా ఏంటంటే కనుక మీరు ఉదయం లేచిన తర్వాత రూపాయి బిల్లను పక్కన పెట్టుకోండి. స్నాన కార్యక్రమాలు చేసుకోండి. చేసుకున్న తర్వాత రూపాయి బిల్లని దానంగా ఇవ్వండి. అలా దానం చేస్తే రూపాయి బిళ్ళకు చాలా వరకు కూడండి మన దగ్గర ఉండే చెడు పోతుంది, మన దగ్గర ఉండే దరిద్రం పోతుంది, మన రుణ బాధ సగానికి సగం తీరటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతాము. ఎందుకంటే ధన పరిహారం కాబట్టి లక్ష్మీదేవి కూడా మనకు సహకరించి మనలో ఉండే ఇబ్బందిని తీసేస్తుందని మనకు శాస్త్రవచనం. కావున తప్పకుండా ఆచరించండి. అది కూడా ఏంటంటే కనుక ఇలాంటి పవర్ఫుల్ అమావాస్యలు వస్తాయి కదా, ఆ రోజున కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిది. దానం చేయటం వల్ల దైవానుగ్రహంతో పాటు పేదవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానం చేయటం వల్ల మన దరిద్రం పోతుంది. దానం చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. దానం చేయటం వల్ల దరిద్రాలు వదిలించుకున్న వారం అవుతాము, రుణ బాధల్ని తీర్చుకున్న వారం అవుతాము. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి ఉండకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాత్రికి పడుకునేటప్పుడు మీ యొక్క సంకల్పం ఖచ్చితంగా చెప్పుకోండి. మీకు రుణబాధ ఉంటే రుణబాధ, దరిద్రాలు ఉంటే దరిద్రాలు, ఇబ్బందులు ఉంటే ఇబ్బందులు, ఇంకా ఏదున్నా పర్వాలేదు అది చెప్పుకోండి. చెప్పేసుకుని దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారిన తర్వాత లేచిన తర్వాత రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని స్నాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఎవరికైనా సరే ఆ రూపాయితో ఇంకా కొంచెం డబ్బులు కలిపి దానం చేయొచ్చు. లేదంటే ఆ రూపాయి బిల్లని కూడా మీరు దానంగా ఇవ్వవచ్చు. అలా ఇవ్వటం వల్ల కూడా ఫలితం వస్తుందండి. ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా మీరేంటంటే ఈ అమావాస్య కదా, అమావాస్య ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది. అమావాస్య అమ్మవారికి ఇష్టకరంగా చెబుతూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క 100 సంవత్సరాలకు వచ్చే ఈ అమావాస్య మాఘ అమావాస్య అండి. ఇది మాఘ అమావాస్య. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు శుక్రవారం కలిసి వస్తుంది. అలాగే 100 ఏళ్ల తర్వాత వస్తున్న అమావాస్య ఎంత పవర్ఫుల్ ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఈ రోజు మనం పరిహారం చేస్తున్నాము. మనకు తీరని బాధ అయినా సరే తీరిపోతుంది. ఇక సమస్య అంటే పరిష్కారం లభించటం లేదు అనుకునే సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట.
కాబట్టి తప్పకుండా అండి మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఏంటంటేనండి, రూపాయి బిళ్ళతో మీరు పరిహారం చేస్తే దైవ అనుగ్రహం ఖచ్చితంగా అంటే లభిస్తుందన్నమాట. డబ్బు లక్ష్మీదేవి రూపము, డబ్బు లక్ష్మీదేవికి సంబంధించినది కాబట్టి డబ్బుతో పరిహారము చేస్తే అది తప్పకుండా మనకు ఫలిస్తుందన్నమాట. ఫలితాన్ని అధికంగా ఇస్తుంది. మన చేతుల ద్వారా మనం దానం చేస్తున్నాం కాబట్టి మనకు మంచి ఫలితం వస్తుంది. రూపాయిని దానం చేస్తే దేవుడు మనకు 2 రూపాయలను ఇస్తాడు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే కాకుండా రూపాయితో పాటు మనం ఇంకా కొంచెం డబ్బుని కలిపి దానం చేస్తే మనకు ధనానికి ధనం వస్తుంది, మన యొక్క ఇబ్బంది తొలగిపోతుంది, మన యొక్క సకల అంటే ఇబ్బందులు ఉంటాయి కదా, మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఎవ్వరికి చెప్పుకోలేం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు మీ పేరు మీద, అంటే మీ పేరు ఇప్పుడు రాము శ్రీను ఉదాహరణ అండి, అలా చెప్పుకుంటున్నాం కదా, నా పేరు రాము, నా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలని ఒక 11 రూపాయల అమావాస్య తిథి రోజు దానం ఇవ్వండి. అలా చేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది, మీ ఇబ్బందులు ఎంతో కొంత తొలగిపోతాయి. అలాగే కాకుండా రూపాయి బిళ్ళని మనం పెట్టి పడుకుంటాం కదా, పడుకున్న తర్వాత నా పేరు లత, నా బాధలన్నీ కూడా తీరిపోవాలి, నాకు మంచిగా ఉండాలి, ఈ అమావాస్య నుంచి నాకు బాగా కలిసి రావాలి అనేసి మన సంకల్పం చెప్పుకున్న రూపాయి బిళ్ళని దానం చేస్తే మన సమస్యలు తీరిపోతాయన్నమాట. దేవుడే మన యొక్క సమస్యను తీరుస్తాడు. కాబట్టి ఏంటంటే ఇలా దానం చేయటం వల్ల మనకు మంచి ఫలితం వస్తుంది. ఏదైనా గాలి ధూళి ఇలాంటివి ఉంటాయి కూడా వెళ్ళిపోతాయి. చాలా వరకు కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ముందు చెప్పిన పరిహారం చేసేసి చక్కగా ధనాన్ని రప్పించుకుని ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వచ్చేలాగా చూసుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని ఆచరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ అమావాస్యను మాత్రం మీరు అస్సలు కూడా వదులుకోకండి. వదులుకోకుండా చక్కగా పరిహారం అనేది పాటించండి. అలా పాటించడం వల్ల మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోయి జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసి వచ్చి రుణ బాధల నుంచి మీరు బయటికి రావటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు.